ఓవరాల్గా అల్లు అర్జున్ ఎపిసోడ్కి సంబంధించి 2 రోజుల కిందట ఒక గ్రూప్ 1 ఆఫీసర్ నాకు ఫోన్ చేసి, ఆయన రాజకీయాలు అవి ఇవి ఏం మాట్లాడలేదు, కానీ ఈ ఓవరాల్ ఎపిసోడ్ని ఒక మనిషి యొక్క యుగో ఆటిట్యూడ్ ఈ కోణంలో చూస్తే ఏమైనా ఓవరాల్ పిక్చర్ ఏమైనా క్లారిటీ వస్తుందేమో, ఒకసారి ట్రై చేయండి అమీర్ గారు అని చెప్పారు ఒక గ్రూప్ 1 ఆఫీసర్. నాకు తెలిసిన ఒకరిద్దరు మిత్రులు కూడా ఇదే మాట అన్నారు, ఎవరో ఒక వ్యక్తి ఆటిట్యూడ్ని ఈగోను సాటిస్ఫై చేయడం కోసం ఇదంతా జరుగుతూ ఉన్నట్లుంది అని. ఆ వ్యక్తి యుగో ఆటిట్యూడ్ని సాటిస్ఫై చేయడం కోసం అంటే ఎవరు ఆ వ్యక్తి, ఎవరి ఈగో ఎవరి ఆటిట్యూడ్ని తెలియదు, నో ఐడియా. నాకు ఆ గ్రూప్ 1 ఆఫీసర్ ఎక్స్టెన్షన్గా మరో కొన్ని మాటలు చెప్పారు. ఇంతకుముందు బీఆర్ఎస్ తెలంగాణలో అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారితోటి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చాలా రాసుకు పూసుకు తిరిగేవాళ్ళు. అంటే రాసుకు పూసుకు తిరగడం అంటే బాగా క్లోజ్ యాక్సెస్ ఉండేది. హీరోలైనా హీరోయిన్లైనా నటులైనా ఎవరైనా డైరెక్టర్లైనా అందరూ క్లోజ్ యాక్సెస్ ఉండేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర వాళ్ళంత క్లోజ్ యాక్సెస్ ఉన్నట్లు లేదు. బహుశా రేవంత్ రెడ్డి గారికి లేకుంటే మరొకరికో మరొకరికో ఈ కోణం ఏమైనా ఉందేమో, కరెక్ట్గా ఒక ఇష్యూ దొరుకుతానే వాళ్ళు ఏమైనా కనుక దీన్ని బ్లాస్ట్ చేసే ప్రయత్నం, వాళ్ళను దారికి తెచ్చుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారేమో, ఈ కోణంలో ఒకసారి ఆలోచించి చూడండి, ఏదైనా ఒక లైన్ క్లారిటీ వస్తుందేమో అని చెప్పి చెప్పారు. ఎంతవరకు నిజమో తెలియదు, ఇది ఒక భాగం పక్కన పెట్టి ఉండండి. అండ్ రేపు ఉదయం 11 గంటలకు 10 గంటల 30 నిమిషాలకు సినిమా ప్రముఖులు దిల్ రాజు నేతృత్వంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవబోతూ ఉన్నారు. ఓవరాల్గా ఈ ఇష్యూ, ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ, బెనిఫిట్ షోలు, టికెట్ ధరలు, మరొకటి సినిమా పరిశ్రమ మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తున్న కమెంట్స్, వీటన్నిటి మీద చర్చించబోతూ ఉన్నారట. సో ఇప్పటి వరకు మనం ఇదంతా ఏదైతే ఒక ఆఫీసర్ చెప్పారు, మరొకరిద్దరు మిత్రులు కూడా చెప్పారనే కాన్సెప్ట్ ఉందో, ఆ కోణంలో ఏమైనా నిజమై ఉంటుందంటారా? మీ అభిప్రాయం ఏంటి? వీలైతే మీ అభిప్రాయం ఏంటంటే ఈ కోణం అంతవరకే ఏమైనా పాసిబిలిటీ ఉందా? ఒక కమెంట్ రూపంలో పెట్టండి, చూద్దాం మీరేమనుకుంటున్నారు. ఈ కోణంలో నాకు కాసింత ఆలోచన అనిపించినా ఆయన మరింత ఎక్స్పాండ్ చేసి చెప్పారు. గత ప్రభుత్వం అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు, ఈ అన్ని వివరాలను కాసింత ఒక ఇన్సిడెంట్ దొరకగానే ఒడిసి పట్టేసుకున్నారు అవకాశాన్ని అని, ఇప్పుడు దారికి తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తారు అని ఉండొచ్చా?
ఈ కోణం మనం డెఫినెట్లీ కొట్టిపడేయలేము. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత ఎవ్రీథింగ్ అంత సెట్ రైట్ అయిపోతుందా? దీనికోసం ఇదంతా చేశారా? మీరేమనుకుంటున్నారు?